Hi friends, good morning. ఈరోజు నేను కోడిగుడ్డు టమాటా కర్రీ ఎలా చేయాలో చూపించబోతున్నానండి. నేనైతే కోడిగుడ్లు ఫస్ట్ నాలుగు కోడిగుడ్లు తీసుకొని ఒక గిన్నెలో ఉడకబెట్టుకుంటున్నాను అనమాట. ఫస్ట్ ఇది ఉడకబెట్టుకుని ఈలోపు మనం ఆనియన్స్ కావాలి కదా, అవి కూడా కట్ చేసుకోవాలన్నమాట. ఇదిగోండి, నేను ఒక ఒక టమాటా తీసుకున్నాను. ఎందుకంటే మా ఇంట్లో ఎవరు టమాటా తినరు, నేను ఒక్కదాన్ని తింటాను. నాకు ఇష్టం అండి, చాలా ఇష్టం టమాటా. ఏ కర్రీలో వేసినా యాడ్ చేసి తింటాను నేను. నేనైతే ఒక్క టమాటా తీసుకున్నాను, ఒక్క ఆనియన్, కొంచెం కొత్తిమీర, ఇంకా పచ్చిమిర్చి, అంతేనండి. కరివేపాకు కొంచెం తీసుకోవాలి. తర్వాత ఈ ఎగ్స్ ఫోర్ ఎగ్స్ బాయ్ నీట్గా ఉంటుంది కదా పైన, అవి క్లీన్ చేసేసుకొని ఫోర్ వైపులా చాకుతో ఘాటు పెట్టుకోండి. ఘాటు పెట్టుకుంటే ఏంటంటే మనం వేపుతాం కదా, వేపిన తర్వాత మనం ఉడికినప్పుడు వేసినప్పుడు ఆ జ్యూస్ అనేది లోపలికి వెళ్ళి చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. ఘాట్లు పెట్టుకొని వేసుకోండి, లేకపోతే లోపల చప్పగా ఉండిపోద్ది అనమాట. అందుకని ఘాట్లు పెట్టుకొని ఇలా మంచిగా ఫ్రై చేసుకోండి. మీకు ఒక టిప్ చెప్తానండి. ఏంటంటే టిప్పు, ఎప్పుడైనా మనం సా కొంచెం పసుపు వేస్తాం కదా ఆయిల్ హీట్ అయిన తర్వాత, హీట్ అవ్వ హీట్ అవ్వకుండా స్టార్టింగ్ ఆయిల్ వేసిన వెంటనే ఎగ్స్ వేసేయండి. దానిలో దానిపైన పసుపు వేసేయండి, వెంటనే తిప్పేయండి, తిప్పుతూ ఉండండి. ఎగ్స్ అనేవి కళాయికి అస్సలు అంటదు. ఇది మాత్రం టిప్ అండి, ఎవరికైనా తెలియకపోతే చెయ్యండి, ఇలాగా ట్రై చేయండి. ఇది ఎందుకంటే నాకు బాగా యూజ్, నాకు బాగా తెలిసింది, ఎప్పటి నుంచి నేను ఇలా చేస్తున్నాను, నాకైతే ఎప్పుడు అంటలేదు, అందుకని మీతో షేర్ చేసుకున్నాను అనమాట. తర్వాత మీకు ఆనియన్స్ కొంచెం ఆవాలు జీలకర్ర కూడా ఫ్రై చేసుకోవాలండి. ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోండి ఆ రెండు. అవి వేసుకున్న తర్వాత ఇక ఆనియన్స్ కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇక మంచిగా ఫ్రై చేసిన తర్వాత పచ్చిమిర్చి కూడా కట్ చేసుకుని వేసుకోవాలండి. పచ్చిమిర్చి చాలా బాగుంటుందండి ఈ కర్రీకి, ఎగ్గు టమాటా కర్రీకి మాత్రం పచ్చిమిరపకాయ యాడ్ చేసుకోండి. ఇది యాడ్ చేసుకున్న తర్వాత తర్వాత టమాటా ముక్కలు సన్నగా కట్ చేసుకున్నాం కదా, అవి కూడా యాడ్ చేసుకోండి. చాలా బాగుంటుంది అనమాట. నాకు చాలా ఇష్టం అండి ఎగ్గు టమాటా కర్రీ, కానీ ఎప్పుడు చేయలేదు. ఇవి ఇదే ఫస్ట్ టైం అనమాట చేయడం, నేను ఎప్పుడు చేయలేదు. ఎందుకంటే మా మా వారు తినరు టమాటా, సో నేను అందుకే ఎప్పుడు చేయలేదు. ఈసారి అడిగా చేయ చేస్తాను చేస్తానని అప్పుడు పర్మిషన్ ఇచ్చారు, ఒక టమాటా వేయి చాలు అన్నారు. ఇక నేను ఒక టమాటా వేసాను అనమాట. ఇది కొంచెం సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకుంటే ఏంటంటే తొందరగా మగ్గిపోద్ది, కొంచెం వాటర్ తొందరగా రిలీజ్ అయ్యి తొందరగా కుక్ అయిపోద్ది అనమాట. కొంచెం సాల్ట్ పసుపు కొంచెం వేసాం కదా ఆల్రెడీ మనము, ఇప్పుడు కొంచెం వేసుకుంటే సరిపోద్ది అనమాట. కొంచెం ఆ ఆనియన్స్ పచ్చిమిర్చి వరకు వేసుకుంటే సరిపోద్ది. గుడ్లు వేగినప్పుడు ఎలాగ వేసాం కదా మనము, చూసుకుని వేసుకోండి. ఎందుకంటే పసుపు ఎక్కువైనా ఆ స్మెల్ వస్తుంది, టేస్ట్ అనిపించదు. పసుపు కొంచెంగానే వేసుకోండి. ఇది మూత పెట్టి ఫ్రై చేసుకోండి. మూత పెట్టుకుని ఫ్రై చేసుకుంటే తొందరగా మగ్గిపోద్ది. చూసారు ఆయిల్ ఎలా వస్తుందో. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్ని ఇదండి ఏంటది గరం మసాలా ఉంటాయి కదా, చెక్క లవంగాలు అవన్నీ కలిపిన అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇది. ఇది నాన్ వెజ్కి యూజ్ చేస్తాను, ఎగ్గు టమాటా కర్రీకి యూజ్ చేస్తాను, బాగుంటుంది అనేసి ఫ్లేవర్ అనేది. ఇక మసాలా ఏమి వేయవసరం లేదు, ఇది ఒక్కటి సరిపోద్ది. ఆల్రెడీ అల్లం వెల్లుల్లి పేస్ట్ మసాలా అన్నీ కలిపి యాడ్ చేశాను కదా, ఇక సరిపోద్ది అనమాట. చూడండి అడుగు పడుతుంది కదా, ఇప్పుడు మంచిగా వేగిపోయింది, మొత్తం పచ్చివాసన పోయింది అనమాట.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం కదా, కొంచెం మంచిగా ఫ్రై చేసుకుంటూ ఉండండి. పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. అలానే ఆయిల్ ఎక్కువ వేసుకోకండి. ఆయిల్ ఎక్కువ వేసుకున్నా బాగా కూర టేస్ట్ మారిపోద్ది, మనకి ఎగ్గర కనిపిస్తుంది అనమాట ఆయిల్ ఎక్కువ ఉంటే. తర్వాత కారం కూడా యాడ్ చేసుకున్నాను. ఆల్రెడీ పచ్చిమిరపకాయలు ఒక రెండు మూడు వేసానండి, అవి ఘాటు ఏం లేవు. ఒక స్పూన్ కారం అయితే వేసుకున్నాను, ఫుల్ స్పూను. తర్వాత కొత్తిమీర కూడా వేసానండి. ఇక ఇంకేం లేదు, ఫ్రై చేసుకున్న ఎగ్స్ కూడా వేసుకున్నాను. మనం బాయిల్డ్ ఎగ్ తీస్తాను అనమాట మా పాపకి, ఇందులో కారం కదా ఇది పెట్టను, బాయిల్డ్ ఎగ్ ఒకటే పెడతాను అనమాట. ఆ త్రీ వేసేసుకున్నాను. ఇది మంచిగా మిక్స్ చే ఒక ఫైవ్ మినిట్స్ కలుపుకో ఉండండి, ఎందుకంటే ఆ మసాలా అంతా లోపలికి పడుతుంది అనమాట. తర్వాత ఎక్కువ వాటర్ అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ మంచిగా వేగిపోయింది కదా, కొంచెం వాటర్ వేసుకుంటే సరిపోద్ది అంతే. ఆ ఆనియన్స్ మునిగేంత వరకు వేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు మంచిగా ఉడికించుకోండి. ఫస్ట్ ఫైవ్ మినిట్స్ హైలో పెట్టేయండి, తర్వాత సిమ్లో పెట్టి ఉడికించుకుంటే మనకు ఉల్లిపాయ బాగా ఉడికి మంచి గ్రేవీగా వస్తుంది అనమాట. కర్రీ చాలా బాగుంటుంది అనమాట. డెఫినెట్ ట్రై చేయండి. ఎందుకంటే ఫైనల్ నాకు ఎలా అయితే వచ్చింది. నేను చేసే వీడియో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేం రెసిపీస్ కావాలో నాకు కామెంట్ బాక్స్ తప్పకుండా పెట్టండి. ఇంకా మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి, మీకు ఎలా వచ్చింది రెసిపీ. అంతేనండి, సింపుల్గా ఎలా అయితే చేసుకున్న ఎగ్ మసాలా కర్రీ అంతేనండి. ఇంకా మీరే స్టైల్లో చేస్తారో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. Thank you for watching. Bye.